Audio Jungle. Audio.
Hello, welcome to my channel akkichikki seven six. Please video అయితే మొత్తం చూడండి అండ్ నా ఛానల్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే అంతా స్కిప్ చేసేస్తున్నారు, ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి గైస్. మనం మానిటైజేషన్కి దగ్గరలో ఉన్నాం, so please watch full video. So ఇక్కడ అసలు ఏంటిదంటే మ్యాటర్, గోల్డ్ పెడతాం కదండి మనమైతే లోన్కి. అంటే మేమైతే నా పెళ్లి తర్వాత అయితే చాలా గోల్డ్ ఉంది కదా, సో ఇంట్లో పెట్టడం అంత మంచిది కాదు, ప్లస్ మనీ కూడా అవసరం ఉంది కదా అన్నట్టు మేమైతే గోల్డ్ మొత్తం పెట్టేసి మనీ అయితే తీసుకున్నాం అనమాట, సమ్ అమౌంట్. ఇప్పుడైతే త్రీ ఇయర్స్ నుంచి మా డాడీ అయితే ఆ మనీ అయితే రెన్యువల్ చేపిస్తున్నారు. It means interest కట్టించేసి మళ్ళీ వన్ ఇయర్కి అట్లా కడదాం అన్నట్టు ఉంటుంది కదా, సో అట్లా కట్టేస్తున్నారు అనమాట. ఇయర్లీ ఇయర్లీ టూ ఇయర్స్ అట్లనే కట్టినాం, ఇది థర్డ్ ఇయర్. సో ఇప్పుడు కడదాం అనేసి వన్ ఇయర్ దాటిపోయింది, ఫోర్టీన్ మంత్స్ అవుతున్నాయి. లైక్ మనీ అడ్జస్ట్ అవుతలేవు అనేసి మేమైతే కొంచెం వడ్ల డబ్బులు వస్తుంటే వాటిని అన్ని తీసుకెళ్ళి కట్టేద్దాం అన్నట్టు అయితే మనీ అయితే తీసుకొని నేను మా డాడీ బిఫోర్ డే వెళ్ళినాం అనమాట. అయితే అక్కడికి వెళ్ళగానే షాక్ ఇచ్చారనమాట. ఇట్లా కార్డ్ చూపించేసి గోల్డ్కి ఇంట్రెస్ట్ కట్టడానికి వచ్చినామంటే ఇప్పుడు అట్లా లేదు, టోటల్ పే చేసి గోల్డ్ మొత్తం రెన్యువల్ చేపియాలి, అంటే లోన్ రెన్యువల్ చేపియాలి అనేసి అన్నారు అనమాట. సడన్ షాక్, అరే ఎంత డబ్బులు ఏడికెళ్ళి తేవాలి, ఇది మాకు తెలియదు అసలు ఎవరు చెప్పలేదు అన్నట్టు అక్కడ అన్నామన్నమాట. ఇది చేంజ్ అయింది, చాలా డేస్ అవుతుంది, మీరే ఈ మధ్యలో రాలే కాబట్టి మీకు తెలియదు అన్నారు. సో ఇలా అయితే అసలు ఈ మిస్టేక్స్ అయితే చేయకండి. అప్పటికప్పుడు ఏమైనా గోల్డ్ గురించి కానీ బ్యాంక్ గురించి కానీ తెలుసుకొనే ఉండండి. మేమైతే తెలుసుకోకుండా ఇంత అంటే ట్రావెల్ చేసేసి వన్ వన్ వీక్ ట్రావెల్ చేయాల్సి వచ్చింది. వెళ్ళడం రావడం వెళ్ళడం రావడం అంత ఈజీ కాదు కదా. నెక్స్ట్ డే అయితే మళ్ళీ ఇంటికి వచ్చేసి అందరి దగ్గర మనీ కలెక్ట్ చేసుకొని మళ్ళీ ఆ డే అయితే వెళ్తున్నాం అనమాట. ఒకటి నాదైతే టూ టూ బెటర్ అనమాట, టూ హారమ్స్ పెట్టారు. సో వాటిని విడిపించుకుందాం ఒకటైనా, ఎందుకు ఇప్పుడు అంత అవసరం లేదు కదా, మనీ ఎట్లాగో అడ్జస్ట్ అయితే వాటిని వీళ్ళని వాళ్ళని అడిగితే ఇస్తారు ఎట్లాగో. సో మళ్ళీ మళ్ళీ రిటర్న్ ఇచ్చేయచ్చు అన్నట్టు మేమైతే కొంచెం మనీ అడ్జస్ట్ చేసుకున్నాం అనమాట. ఇచ్చారు మాకు దగ్గరలో ఉన్న వాళ్ళు, అడిగితే ఇచ్చారు. సో వాళ్ళ దగ్గర అయితే తీసేసుకున్నాం మనీ మొత్తం. ఇక్కడ నేను మా డాడీ అయితే మొత్తం కౌంట్ చేసుకుంటున్నాము. సో అప్పట్లో ఒక హారం మీద అయితే టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ అట్లా ఇచ్చారనమాట. సో మొత్తానికి మిత్తి అవి ఇవి కలిపి మొత్తం త్రీ ల్యాక్స్ వరకు అవుతున్నాయి. సో మాట మీదనే త్రీ ల్యాక్స్ చేసేసుకొని, అంటే ఇట్లా మాట మాట చెప్తే ఇట్లా గోల్డ్ ఇట్లా హరాస్ పడడానికి వచ్చింది, మనీ కావాలంటేనే ఇచ్చేసారనమాట మాకు తెలిసిన వాళ్ళు. రియల్లీ ఈ టైంలో హెల్ప్ చేసేటోళ్ళే మనకు నిజంగా రియల్ రిలేటివ్స్ అనిపిస్తారు. దగ్గరలో ఉన్న వాళ్ళని చాలా మంది అడిగినాం మేము, ఉన్నాయి లేవు కొన్ని ఉన్నాయి, ఉన్నా కూడా ఇయ్యని వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో మాకు మా పెద్ద డాడీ అండ్ ఒక మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ అనుకోండి ఇక, సో అట్లా ఆయన ఇద్దరు అడ్జస్ట్ చేస్తే మేమైతే మనీ మొత్తం తీసేసుకొని నీకు బ్యాంక్ వెళ్ళామన్నమాట. సో బ్యాంక్కి వెళ్తే ఏమన్నారంటే గోల్డ్ ఓకే ఒకటి విడిపించుకోవచ్చు, ఒకటి తీసేసుకోండి అన్నారు. సార్ ఇంకో దాన్ని కూడా ఇది పెట్టేసి అది ఇస్తారా అంటే అట్లా కాదు, గోల్డ్ పని ఏదైనా ఒకటే రోజు అవుతుంది, ఒకటే పని అవుతుంది, రెండు మీకు ఇష్టం వచ్చినట్టు అవ్వదు అనేసి అన్నారనమాట. సో మళ్ళీ అదొక ట్రిక్కా బాబు అనేసి ఇక ఎట్లాగో విడిపించుకుందాం అనుకున్నాం కదా, మళ్ళీ పెట్టుడొద్దు, అసలు చూసి ఆ గోల్డ్ త్రీ ఇయర్స్ అవుతుంది, అసలు ఆ గోల్డ్ మందేనా కాదా అనే నమ్మకం కూడా మాకు పోతుంది. అట్లని మా మమ్మీ అయితే ఫోన్లో చెప్పింది అనమాట. అసలు అది మందేనా అని తీసుకోరా ఇంటికి చూద్దాం, త్రీ ఇయర్స్ అవుతుంది పెట్టి అట్టే ఉంచు ఉంచినాం కదా, సో ఫస్ట్ అయితే అదైతే ఇంటి దగ్గరికి తీసుకో తీసుకోరండి, ఆ తర్వాత వేరేదేమైనా ఆలోచిద్దామైతే అన్నారనమాట. సో ఒక హారం అయితే విడిపించుకొచ్చినాం మేము ఇంటికి అండ్ వచ్చేసినాము. అసలు మనీ ఒకటే టైంలో అంత పెద్ద అమౌంట్ అడ్జస్ట్ చేయాలి, ఒక్కొక్కరికైతే కొంచెం మనీ అడ్జస్ట్ అవుతుంది అనుకోండి, కొందరికైతే కావు. ఇట్లా మాట మీద అయితే ఎవ్వరు ఇయ్యరు, లైక్ వడ్డీతో రాసుకోండి ఉత్తిగా ఎందుకు ఇవ్వాలి అన్నట్టు మైండ్ సెటే ఉంటుంది అందరికీ. ఇట్లా వన్ టూ డేస్కి అడ్జస్ట్ చేస్తాం ల్యాక్స్ ల్యాక్స్ అంటే ఎవ్వరు ఇయ్యరు కదా. సో అలాంటి వాళ్ళకైతే నేను ముందే చెప్తున్నా, ఏమైనా మనకు ఎవరు సపోర్ట్ చేసేటోళ్ళు లేరు. మ్యాక్సిమం మనం గోల్డ్ పెట్టేడితే మనకు సపోర్ట్ ఎవరు ఉండరు, అంతగా ఎవరు ఇవ్వరు, చూసుకోరు. ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే మనం గోల్డ్ పెట్టేదాకా అయితే వెళ్తామన్నమాట. ఎమర్జెన్సీగా చిన్న చిన్న కూడా రైతు అందరు చేసేది ఇది ఒకటే అనమాట. మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. ఇప్పుడు ఏమైనా ఎమర్జెన్సీ మనకు మనీ కావాలి అని అంటే వేరే వాళ్ళని అడిగేదానికంటే మన ఇంట్లో ఉన్న సొమ్మునే పెట్టేసి మనీ తీసుకొని అవి మన అవసరాలకు వాడుకోవడమే చాలా బెటర్ అన్నట్టే ఆలోచిస్తారు రైతులందరూ. Because మేము కూడా రైతులమే కాబట్టి నాకు కూడా బాధ తెలుసు కాబట్టి నేను అంటున్నా, చాలా మంది వరకు అయితే మొత్తం ఫార్మర్సే ఇది చేస్తారు. మెయిన్ థింగ్ ఫార్మర్స్ చేస్తారు గోల్డ్ పెట్టడం. ఉన్నోళ్ళు ఎందుకు పెట్టుకుంటారు అంటే గోల్డ్ అయితే పెట్టుకోరు కదా. సో వాళ్ళ వాళ్ళ లాకర్స్లలో వాళ్ళు ఈజీగా దాచుకోగలుగుతారు అంత గోల్డ్ ఉన్నా కూడా. సో మనలాంటి రైతులు మాత్రం అట్లా పెట్టుకుంటాం కదా. సో ఒక్కసారి అయితే మీ ఫ్యామిలీస్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా గోల్డ్ పెడితే మాత్రం ఈ వీడియో అయితే వాళ్ళకైతే షేర్ చేయండి. గోల్డ్ పెట్టి అమౌంట్ మనకి ఎంత కావాలో అంతనే తీసుకోండి, అంతకు మించి అయితే తీసుకోకండి. మళ్ళీ ఎగ్జాక్ట్లీ నువ్వు రోజు అదే రోజు ఎంత అంత ప్లస్ ఇంట్రెస్ట్ మనం ఎందుకంటే చేస్తే రెన్యువల్ చేస్తారనమాట. నువ్వు మళ్ళీ గోల్డ్ పెట్టి మళ్ళీ అంత అమౌంట్ తీసుకోవచ్చు. ఇయర్లీ ఇయర్లీ అమౌంట్ కట్టి దాన్ని రెన్యువల్ చే తీసుకోవాలంటే చాలా టఫ్ చెప్పొచ్చు. మనీ ఒకసారి అడ్జస్ట్ అవ్వడం చాలా కష్టం అనమాట. సో మేమైతే ఇక్కడైతే ఎట్లనో అట్లా అడ్జస్ట్ చేసుకొని ఒక హారం అయితే మా చేతిలోకి వచ్చింది. అండ్ నెక్స్ట్ డే మళ్ళీ వెళ్ళి ఆ హారం పెట్టేసి మళ్ళీ అమౌంట్ తీసుకొచ్చినాం. ఎందుకంటే మనకు మాట మీద ఇచ్చిన వ్యక్తికి ఆ మనీ మళ్ళీ రిటర్న్ చేయాలి, లేకపోతే మన మాట అనేది పోతుంది కదా పోతుంది కదా. సో మేమైతే ఆ మనీ తెచ్చేసి మళ్ళీ నెక్స్ట్ డే అయితే ఎవరిది వాళ్ళకి ఇచ్చేసినాము. So please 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 video అయితే షేర్ చేయండి. ఎవరెవరైతే గోల్డ్ పెడతారో సో వాళ్ళకైతే చేసి ఈ రీల్ షేర్ చేసి వీడియో షేర్ చేసిన తర్వాత చెప్పండి, లైక్ మొత్తం వినండి. అసలు గోల్డ్ పెట్టేటోళ్ళు ఇట్లా పెట్టకండి. అప్పుడైతే ఇంట్రెస్ట్ ఎన్ని ఇయర్ కట్టుకున్నా ఇంట్రెస్ట్ అయితే తీసుకునేటోళ్ళు. మనం ఇంట్రెస్ట్ ఎంత ఎంత అవుతుంది అంటే మాకు ఫైవ్ ల్యాక్స్కే నియర్లీ ఫిఫ్టీ థౌసండ్ అట్లా అవుతుండే ఇంట్రెస్ట్ వన్ ఇయర్కి. సో ఇప్పుడు అట్లా లేదు కదా, ఒకటేసారి మొత్తం పే చేయాలంటే చాలా కష్టం అవుతుంది. సో మనకి ఎంత అవసరమో అంతనే తీసుకొని మళ్ళీ వన్ ఇయర్ కల్లా మనం సెట్ చేసుకుంటామనే ధైర్యం మనకు ఉంటేనే గోల్డ్ పెట్టి ఆ అవసరానికి అయితే డబ్బులు తీసుకోవాలన్నమాట. లేకపోతే చాలా అంటే చాలా బ్యాడ్ సిచ్యువేషన్ ఫేస్ చేయాల్సి వస్తుంది అప్పటికైతే. మళ్ళీ మన గోల్డ్ హరాస్ పోతుంది అని అంటారు కదా, సో అట్లా కూడా మన గోల్డ్ అయితే వెళ్ళిపోతుంది అనమాట. సో అలా కాకుండా మనమైతే చాలా తక్కువ అమౌంట్ తీసుకుంటేనే బెటర్ అని మాకు అనిపించింది. ఈసారి సిచ్యువేషన్ చూస్తే అట్లనే ఉంది, బ్యాంకులలో అందరితోనూ అట్లనే కట్టించుకుంటున్నారు. అసలు ఎంతమంది గోల్డ్ పెడుతున్నారో మేము వెళ్ళేటప్పుడు అయితే చూసినా కదా నేను, చిన్న చిన్న బుట్టాలు కమ్మలు ఏది ఉన్నా కూడా పెట్టేస్తున్నారు. టెన్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ వచ్చినా కూడా తీసేసుకుంటున్నారు. Ten thousand twelve thousand is not a matter, one year కల్లా మళ్ళీ ఎట్లనో అట్లా అడ్జస్ట్ చేయొచ్చు. పెద్ద అమౌంట్ తీసుకునే వాళ్ళైతే కొంచెం ఆలోచించి తీసుకోవాలనేది అయితే నాకు అర్థమైందండి ఆడ. అండ్ బ్యాంక్కి వెళ్ళడం, గోల్డ్ గురించి తెలుసుకోవడం ఇదే ఫస్ట్ టైం. ఇంతకుముందు డాడీ వాళ్ళే అంత మేనేజ్ చేసుకునేటోళ్ళు, because ఇప్పుడైతే చాలా పెద్ద అమౌంట్ కదా, సో డాడీ మొత్తం కౌంట్ చేసుకొని ఆడ రాయడం అవి రాదు అనేసి ఈసారికైతే నేను మొత్తం ఇన్వాల్వ్ అయినా మన అన్నమాట. ఈ మనీ మనీ విషయంలో మొత్తం నాదే ఉండే, ఇన్వాల్వ్ అవ్వడం, తీసుకెళ్ళడం, తీసుకురావడం, అక్కడ రాయడం, మా సార్లతో మాట్లాడడం అదంతా నేనే చేసిన అనమాట. సో నాకు తెలిసి వచ్చింది, ఓకే ఇంత పెద్ద ప్రాసెస్ ఉంటుంద గోల్డ్ పెట్టడం. ఎప్పుడైనా మా డాడీ వెళ్ళి గోల్డ్ పెట్టేసి మనీ తీసుకొస్తే అది చాలా సింపుల్ ప్రాసెస్ అని అనిపించింది, కానీ అంత ఈజీ కాదు. పాపం అయితే అసలు రాయను రాయడం రాని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళైతే అసలు ఎట్లా అయితే అమ్మ ఇది రాసావా ఇది రాసావా అని చాలా మంది అడిగారు. ప్లీజ్ మీ పేరెంట్స్తోని మీరు కూడా వెళ్ళండి and make them feel happy. అక్కడ వేరే వాళ్ళని అడగడం ఎంత ఇరిటేట్ ఉంటుందో నాకు తెలుసు, because మా డాడీ ఎవ్రీ టైం వెళ్ళేటప్పుడు ఇలానే అడిగేటోరంట, మేము కూడా ఇట్లానే అడుగుతున్నాం అప్పుడు అడిగేటోళ్ళమే. అందుకే నేను తీసుకొచ్చిన ఈసారి చూడు ఎంతమంది ఉంటారో, ఆ చదువు రాదు ఏం రాదు కానీ మేము డబ్బులు తీసుకెళ్ళాలి, ఇంట్లో వాళ్ళందరినీ చూసుకోవాలి. అదే కొడుకునో కూతురునో ఎవరినో ఒకరిని మా తోడుగా రమ్మంటే ఎవరు రారు. చూడు ఎంత బాధపడతారో ఈడికొచ్చి ఒక్క స్లిప్ రాయడానికి వంద మందిని అడగాల్సి వస్తుంది, ఎవరు రాయరు, మాకు పని ఉంది మాకు పని ఉందని అంటారు అనేసి మా డాడీ అయితే అన్నారనమాట. అది కూడా నిజమే కదండి, ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటారు అండ్ ఎవరి పని వాళ్ళు చేస్తూ ఉంటారు, ఎవరి స్లిప్ రాయడానికి ఎవరు ఫ్రీగా ఉండరు కదా. బ్యాంకే బ్యాంకుకి వెళ్ళే పనే పెద్ద పని అని పెట్టుకొని పోతారు కదా. సో నేను కూడా చాలా మందిని చూసాను అనమాట, అంతా ఇట్లనే జరుగుతుంది. అండ్ ప్లీజ్ ఎవరైనా మీ పేరెంట్స్ కానీ గ్రాండ్ పేరెంట్స్ కానీ ఎవరైనా గోల్డ్ పెట్టడానికి పోతే పిల్లలు అంటే it means education people ఉంటారు కదా, చదువుకున్న వాళ్ళు, కొంచెం వాళ్ళ వెనకాల వెళ్ళి అవి స్లిప్స్ రాయడం కానీ మనకు తెలియదు, బట్ ఆడికి వెళ్తే అంతా తెలుస్తుంది. నాకు కూడా డిపాజిట్ విత్డ్రావల్ చిట్స్ అయితే ఏది రాయడం రాదు. నేను అక్కడికి వెళ్ళి కూడా నేను కూడా అడిగిన వేరే వాళ్ళని, అన్న ఇది రాసియరా అంటే నీకు రాయడం రాదా అన్నారు. నాకు రాదన్న, నేను ఫస్ట్ టైం వస్తున్నా ఇక్కడికి, నాకు ఇదంతా ఏది తెలియదు అంటే ఏది తెలియదంటే తెలియకుండానే పోతుంది చెల్లి, ఫస్ట్ తెలుసుకో, నేను చెప్తాను నువ్వు రాయి అన్నట్టు ఒక అన్న అయితే నాకు చెప్పారనమాట. సో ఇగో ఇగో ఇది ఇక్కడ ఇది ఇక్కడ రాయాలి, ఇంత దాంట్లో ఏం లేదు, ఎందుకు భయపడుతున్నావు, వేరే వాళ్ళని అడుగుతున్నావు, నువ్వు రాయి ఫస్ట్, తర్వాత నువ్వు ఇంకో వాళ్ళకి చెప్పేలాగా అవుతావు కదా, అందరి దగ్గర అడగొద్దు ఎప్పుడు అనేసి ఒక అన్న అన్నారనమాట అక్కడ. సో అన్న చెప్పినట్టయితే నేను అక్కడ చిట్స్ రాసేసి ఇస్తే అది రైట్ అన్నారు. నేను షాక్, నాకు కూడా రాయడం వచ్చేసింది అన్నట్టు. ఇంకా నాకు మనీ కౌంట్ విషయంలో అయితే నేను నిమిషం నిమిషంకి మా అన్న ఫోన్ ఫోన్ చేస్తూనే ఉంటా, ఎందుకంటే చాలా పెద్ద అమౌంట్ కదా, వన్ ఒక్క మిస్టేక్ పోయినా కూడా మళ్ళీ ఆడ ఎవరైనా ఏమైనా అనేస్తారనేసి మా అన్నకైతే నేను కాల్ చేస్తూనే ఉండే నాన్ స్టాప్గా. అరే ఇదేంది చెప్పు, ఇంత అంట అమౌంట్ ఇంత అంట. అయితే మనము డిపాజిట్ చేసేటప్పుడు మనకు మన దగ్గర ఎంత క్యాష్ ఉందో ఆ క్యాషెస్ ఫైవ్ హండ్రెడ్ లోడ్సా లేకపోతే టూ హండ్రెడ్ లోడ్సా, హండ్రెడ్ లోడ్సా, టెన్ టెన్ రూపీస్ లోడ్సా అనేది ఎన్ని ఎన్ని లోడ్స్ ఉంటాయో సో అన్నీ అన్నమాట మనమేమో రాయాలన్నమాట. ఫైవ్ హండ్రెడ్ ఇన్ని ఉన్నాయి, టూ హండ్రెడ్ ఇన్ని ఉన్నాయి అనేసి కౌంట్ చేసి రాయాలన్నమాట. సో మాకు చాలా పెద్ద అమౌంట్ కానీ అవన్నీ ఎట్లా లెక్క పెడతాం, మనకు అసలు ఎట్లా తెలుస్తుంది అనేసి నాకైతే ఆడ చాలా షాక్ అనిపించింది. తర్వాత మా అన్నకు ఫోన్ చేసిన, ఏముండవే ఒక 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 లక్ష అంటే ఎన్ని లోట్లు ఉంటాయి, థౌజండ్ లోడ్స్ సంథింగ్ అట్లా ఉంటాయి కదా, సో అట్లా డివైడ్ చేయి నువ్వు అనేసి అన్నారు. So hundred loads five hundred loads అయితే ఫిఫ్టీ థౌజండ్ అనమాట. హండ్రెడ్లో హండ్రెడ్ ఫిఫ్టీ లోడ్స్ అంటే వన్ ల్యాక్ అనమాట. సో అలా కౌంట్ చేయాలి అన్నాడు. అరే అదంతా నాకు తెలియదురా, అంత నాకు కన్ఫ్యూజ్ అవుతుంది, నువ్వు కరెక్ట్ నా క్లారిటీ ఎంత ఎంత ఉన్నాయో చెప్పు, నీకు మనీ ఎంతనో టోటల్ చెప్తా అంటే వాడైతే ఇగో ఇంత ఇంత అన్నాడు అనమాట. సో మేము అక్కడ రాసేసినాము, వెళ్ళి ఇస్తే అంత కౌంట్ అయిపోయింది, మనీ కౌంట్ అయిపోయింది, లెక్కలన్నీ అయిపోయినాయి. అసలు వెళ్ళడం రావడం ఎంత స్ట్రెస్ అయిన పని కదా. మా డాడీకి అయితే ఫీవర్ వచ్చేసింది టూ డేస్ అట్లా ట్రావెల్ చేసేసరికి. నాకు కూడా హెల్త్ అంతంత ఖరాబ్ అయిపోయింది. అసలు ట్రావెలింగ్ చేయడం అంత ఈజీ కాదు, చాలా లాంగ్ పైగా. అందుకనేసి ఎవరైనా ఉంటే ప్లీజ్ ముందే మొత్తం తెలుసుకొని వెళ్ళండి. అండ్ మీతో పాటు మీ పిల్లల్ని కూడా తీసుకెళ్ళండి, హెల్ప్ఫుల్గా ఉంటారు. ఆడికెళ్ళి వేరే వేరే వాళ్ళని అడగడం కంటే మన పిల్లల్ని మనమే తీసుకెళ్ళడం చాలా బె బెటర్ అన్నమాట. సో అక్కడైతే ట్రావెల్ చేసినాం కదా, అసలు మొత్తం సిక్ అయినట్టు అయినాం మేమైతే. నా వాయిస్ కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది ఈ వీడియోలో, దీనికంటే ముందు బాగుండే, ఇప్పుడైతే జలుబు జలుబు జ్వరం అవి కూడా వచ్చేసినాయి. Because non stop travelling అంత మంచిది కాదు, బట్ ఆ పరిస్థితి అలాంటిది కాబట్టి నేనైతే ట్రావెల్ కూడా చేసాము. మధ్యాహ్నం అక్కడైతే భోజనం అయితే అక్కడనే చేయాల్సి వచ్చింది. టూ త్రీ డేస్ బయట ఫుడ్డే తిన్నాం అనమాట. సో నేను వైట్ రైస్ అండ్ మా డాడీ అయితే బిర్యానీ తిన్నాను అనమాట. ఇక్కడైతే బండి పెట్టేసి మళ్ళీ బస్ ఎక్కి మళ్ళీ అక్కడ నుంచి అటు బ్యాంక్ వెళ్ళి అండ్ ఇట్లొచ్చి అట్లొచ్చి ఇక ఇట్లా ఇట్లనే సరిపోయింది. అండ్ నేను విడిపించుకున్న గోల్డ్ అనమాట ఇదే, ఇది నియర్లీ టెన్ తులాస్ వరకు ఉంటుంది. అండ్ నెక్స్ట్ డే అయితే ఇదైతే మేము మళ్ళీ వెళ్ళి పెట్టిన పెట్టిన రోజు అనమాట. మళ్ళీ గోల్డ్ పెట్టేసి మళ్ళీ మనీ తెచ్చుకున్నాం అదే రోజు. మా డాడీ సైన్స్ అన్నీ చేపిస్తున్నాను అనమాట, మొత్తం నేనే రాసేసి డాడీతో చేపిస్తున్నాను. అండ్ నా videos కనుక మీకు నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి guys. Thanks for watching my videos. Please like, share and subscribe.